సమస్య ఏంటి ఏంటి అరే ఏం లేదు వాచ్మెన్ అంకల్ అక్కడ గేట్ లో చూడలేదు మార్కెట్ కి వెళ్ళారు నాకు ఒక పార్సెల్ వచ్చి ఉంటుంది అది తీసుకు వెళ్దామనే వచ్చాను అందులో ఏముంది పార్వతి అది తీసి తీసివమ్మా ఏదైనా కొరియర్ వచ్చిందా Hey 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 ఆది హలో జోమే కార్తిక్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరే అక్కడికి వస్తున్నారు క్యాష్ నేమో వాళ్ళకి ఇచ్చి పంపి